అనుకుంటే పార్టీని కూడా అంటిపెట్టుకు ఉండాలని నమ్మకం ఏం లేదు. కాబట్టి చాలా వరకు ఈవెన్ మనకు ఇక్కడ జెడ్పీటీసీ మొదలు పెడితే వార్డు మెంబర్ వరకు కూడా బాగా ఇంపార్టెంట్ కాబట్టి.
ముంచిండ్రే వలలో. 12,000 అని వలలో ఆటో కార్మికుల ముంచిండ్రే వలలో, మార్పు మార్పాని వలలో మనలను ముంచిండ్రే వలలో. విన్నారా ఈ పాటలు మరి? విన్నారా? మరి ఎందుకు పాడతలేరు? మొన్న ఎందుకు పాడలే? మొన్న ఎందుకు పాడలే? జాబ్ కార్డు మరి.
వాళ్ళు ఇచ్చిన
మొన్న మహిళలు ఎందుకు పాడలే? రమీలా, మీ బంగారమాని వలలో ఢిల్లీ కూతుళ్ళ ముంచిండ్రే వలలో, 2500 అని వలలో మహిళలను ముంచిండ్రే వలలో, స్కూటీలు ఇస్తామని వలలో యువతుల ముంచిండ్రే వలలో, మార్పు మార్పాని వలలో మనలను ముంచిండ్రే వలలో. విన్నారా? 4000 పెన్షన్ అని వలలో ముసలోళ్ళ ముంచిండ్రే వలలో, 6000 పెన్షన్ అని వలలో వికలాంగుల ముంచిండ్రే వలలో, సన్నవడ్లకు బోనసాని వలలో రైతుల ముంచిండ్రే వలలో, ఇందిరమ్మ ఇండ్లని వలలో దోసుక తింటండ్రే వలలో, నిరుద్యోగ భృతి అని వలలో నిరుద్యోగుల ముంచిండ్రే వలలో.
ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, ముందస్తు ఎన్నికలు మనం ఒక్కధాటిగా ఎవరికి వచ్చినా టికెట్ నాకు రాలే అన్న భావం లేకుండా దయచేసి, ఎందుకంటే మనం ఎమ్మెల్యేగా సీట్ ఇక్కడ ఓడిపోయి ఉన్నాం కాబట్టి మన దాంట్లో మనం ఎలాంటి దురుద్దేశాలు పెట్టుకోకుండా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. కార్యకర్తను, మనకు అనుకూల కార్యకర్తను ఎన్నుకొని మంచి వ్యక్తి మనం తీసుకోపోతే రేపు నాలుగు ఓట్లు పడతాయి. ఖచ్చితంగా ఆ వ్యక్తి ఉండాలంటే పార్టీ బలం ఉండాలి. దాంతోపాటు అన్ని రకాల సంబంధించిన వ్యవస్థ అంత ఉండి మనం పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి తప్ప పాత సమస్యల మీద పోరాటం చేస్తే మనం ఎక్కడ అనుకూలం అవుతాం? మరి దీనికి ఎక్కరాం, దానికి ఎక్కరాం, మరి ఎదుటోని ముంగట నవ్వుల పాలు కాకుండా దయచేసి బొమ్మనపల్లి గ్రామ శాఖ ఒక నిశ్చయం ఉంటుంది కాబట్టి మరి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఉద్యమం 2001 స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నా. మరి ఇక్కడ ఉద్యమ పోరాటం అనేది బాగా అందరి హృదయాల్లో నాటిపోయి ఉన్నది. దాన్ని పోగొట్టుకోకుండా మళ్ళీ జెండా లావటాలని మీ అందరికీ పేరు పేరున భారీ మెజార్టీ వార్డు సభ్యుడు కావచ్చు, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ భారీ మెజార్టీ ఇచ్చి వన్ సైడ్ ఇక్కడ ఈ గ్రామంలో గెలవాలని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారు మనకు దిశానిర్దేశం చేసిన తర్వాత స్వయంగా ఆయనే పేర్లను ఒక్కొక్కరిని అడుగుతాడు. అడిగిన కొద్దీ మనం మన అభ్యర్థులు కానీ మన ఆశావాహులు కానీ ఎవరైనా కానీ ఆయన చెప్పాలి. ఈ విషయంపై మన జిల్లా నాయకులు మాట్లాడి సవివరంగా వివరించాలని కోరుతూ జై తెలంగాణ.
స్థానిక ఎలక్షన్ల సందర్భంగా భువనపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు రమేష్ గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ గ్రామానికి గౌరవ ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తేనే నేను పోటీ చేస్తాను తప్ప నేను కూడా నేనే ఖచ్చితంగా లాస్ట్ ఎంపీపీ చేసినా నేనే చేస్తానని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో చెప్పుదలేను, చెప్పను కూడా. పార్టీ కార్యకర్తలు అందరూ సూచన మేరకు గౌరవ ఎమ్మెల్యే గారు ఒక అనుమతితోనే టికెట్ ఇస్తేనే మనం చేస్తాం తప్ప నేను ఇస్తే నేను నిలబడతానని మీరు ఎక్కడ కూడా చెప్తలేను. అట్లే ప్రతి ఒక్క కార్యకర్త మన నాయకు కూడా గౌరవ ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే గారి యొక్క నిర్ణయం ప్రకారము కార్యకర్తలందరి యొక్క ఆలోచన ప్రకారమే మన వ్యక్తి ఇక్కడ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ ఆ విధంగా మనం ఉంటే బాగుంటుంది. కాబట్టి ఆ దిశగా మీ అందరూ కూడా ఆలోచించాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తున్నాం మన కార్యకర్తలు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కసిగా ఉన్నారు. ఈ రెండేళ్ళలో అధికారం పోయిన తర్వాత మనం పడని ఇబ్బందులు లేవు, ప్రజలతో పాటు మనం కూడా ఇబ్బంది పడుతున్నాం. ఎక్కడ పోయినా ఏ అధికారులు కూడా ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళని ఆపాలంటే, ఈ యొక్క దొడ్డిదారిగా వాళ్ళ అధికారం చెలాయించేదాన్ని ఆపాలంటే లోకల్ బాడీస్లో మనం ఖచ్చితంగా మన సత్తా చూపి మనం గెలిచి ప్రజలకు అండగా ఉండే ఒక అవకాశాన్ని మనకు తీసుకొచ్చుకోవాలంటే మనం సమిష్టిగా పనిచేసినట్టు తప్పనిసరిగా ఈ గ్రామంలో అన్ని వార్డు మెంబర్లు, సర్పంచ్, ఉప సర్పంచ్, తర్వాత ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ కూడా ఈ యొక్క 4 బూతుల్లో మెజార్టీ, మండలంలోనే మెజార్టీ ఈ యొక్క గ్రామం నుంచి మెజార్టీ వస్తాయని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి మీరందరూ అంత సత్తా ఉన్న క్యాడర్ మనకి ఇక్కడ ఉన్నది. కాబట్టి ఆ దిశలో మీరందరూ కూడా పనిచేయాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఇప్పుడు పేర్లు మావడంజ రైతు బంధు మండలాధ్యక్షుడు తిరుపతి గారు, అదేవిధంగా ఈ గ్రామ మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ ఫోరం ప్రెసిడెంట్ మల్లేశం గారు, అదేవిధంగా రాజయ్య గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మధు, సదానంద ఉప సర్పంచ్, పేరు పేరున ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలోనే పోరాటాల గడ్డ అంటే కరీంనగర్ పేరున్నది. ఎక్కడైనా ఏదైనా ఉద్యమం పోరాట పటిమ ఉన్న గ్రామం ఏదంటే బోనపల్లి అని మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమ సమయంలో ముఖ్యంగా ఈ యొక్క గ్రామం నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి తెలంగాణ గొంతు వినిపించిన ఘనత ఈ గ్రామాలు. కాబట్టి ఇక్కడి నుంచే ఈ స్థానిక ఎలక్షన్ల కోసం ఈ యొక్క కసరత్తు విచ్చలవిడిగా అధికారులతోని మన కార్యకర్తలు అయితేంది, ప్రజలను అయితేంది ఇబ్బంది పెట్టేది మనందరం గమనిస్తున్నాం. కాబట్టి మనము దానికి చెక్ పెట్టాలంటే లోకల్ బాడీలో మనం ఒక మన పార్టీ నుంచి క్యాండిడేట్ ఎవరైనా పర్లేదు, ఆ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, మన పార్టీ నుంచి గెలిచే వ్యక్తి అవుతుంటే మనం అందరికి కూడా కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా అండంగా ఉండగలుగుతాం మనం. కాబట్టి అది గుర్తుంచుకోవాలి మీరు ముఖ్యంగా. కాబట్టి మీరు ఎవరైనప్పుడు కూడా ఈ 5 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే మీరు రికమెండ్ చేయండి. అంతేగాని ఎలక్షన్ అన్న వరకు చాలామంది ఎప్పుడు ఇడిదికి తిరిగిన వాళ్ళు కూడా ఇటు.